Pondy Bazaar కథలు భువనచంద్ర రాశారు. ఆయన రాసిన తాజాగా వెలువడిన పుస్తకం పాండి బజార్ కథలు. పాండి బజార్ అంటే చెన్నైలో, మెడ్రాస్లో ఒక బజార్, టీ నగర్లో ఉన్నటువంటి ఒక బజార్. ఒకప్పుడు టాలీవుడ్, మాలీవుడ్, కోలీవుడ్, sandalwood అంటే దక్షిణాది సినీ పరిశ్రమ మొత్తానికి కూడా ఏకం చేసినటువంటి టీ నగర్లోని పాండి బజార్ కథలు ఇవి. పాండి బజార్ మామూలుగా అతిపెద్ద షాపింగ్ కేంద్రం, కానీ ఆ రోడ్డుని అల్లుకొని మహావృక్షాలు ఇప్పటికీ చాలా ఉన్నాయి చెక్కు చెదరకుండా. అక్కడ పనగల్ పార్క్ మాత్రం కొంత ఇప్పుడున్న ప్రభుత్వం కూలగొట్టి మెట్రో స్టేషన్ కడుతుంది. సో పాండి బజార్ చెట్లు చెప్పిన కథలే ఈ పాండి బజార్ కథలు. భువనచంద్ర గొప్ప రచయిత అండి. ఆయన ఒక మాట అంటారు, కన్న తల్లి ఒడిలోంచి నేల తల్లి ఒడిలోకి ప్రయాణించడమేనా ఈ జీవితానికి అర్థం అని ఆయన అడిగిన ప్రశ్న మనలో ఆలోచనల అలజడిని కలుగజేస్తుంది. ఆయనలో ఒక మంచి రచయిత, సాహితీవేత్త మాత్రమే కా కాకుండా ఒక వేదాంతి ఉంటాడు, ఒక తాత్వికుడు ఉన్నాడు, ఒక తార్కికుడు ఉన్నారు. ఇంతమంది కలగలిపిన మహా రచయితే భువనచంద్ర. ఆయన ఒక మాట అంటారు, యాభై ఎనిమిది అక్షరాల సంస్కృతాన్ని యాభై ఆరు అక్షరాల తెలుగును పక్కకు నెట్టి ఇరవై ఆరు అక్షరాల భాషని ఆంగ్లం నెత్తిన పెట్టుకొని మనం తప్పు చేస్తున్నాం అని అంటూ ఆయన చెప్తుంటే నిజంగానే అవును కదా అనే గ్రహింపు మనకు కలగకపోతే మన జన్మ వృధా. చదవండి వీలైతే, చక్కటి పుస్తకం. వంగూరి ఫౌండేషన్ వారు, మనకు చాలా తక్కువ మంది పబ్లిషర్స్, పబ్లిషర్ల సంఖ్య కూడా తగ్గిపోతుంది. వంగూరి ఫౌండేషన్ వారు ప్రచురించారు. మంచి పుస్తకం ఇది, వీలైతే అమెజాన్లో ఉంది. అలా అదే కాకుండా అచ్చంగా తెలుగు అని ఇక్కడ కింద స్క్రీన్ దగ్గర మనం డిస్ప్లే చేస్తున్నాం. వాళ్ళు ఎవరో కూడా మనకు తెలీదు, ఈ పుస్తకం బాగుంది అనే ఉద్దేశంతో ఆ నెంబర్ని ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. Thank you Bhuvanachandra గారు, మాకు పాండి బజార్ని మా కళ్ళ ముందు కట్టినట్లుగా చూపించారు మీ కథల్లో. Thank you so much. నమస్కారం.